Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. BMR యువసేన అధ్యక్షులు సమీవుల్లా మాట్లాడుతూ బోగోలు మండలం టీడీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులు అహ్మద్ బాషా ఆధ్వర్యంలో ఆయన మనవరాలు మైరా పుట్టినరోజు సందర్భంగా ముంగమూరు ఆదరణ కేంద్రంలో భోజనాలు, పళ్ళు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమీ మరియు ఆదరణ డైరెక్టర్ సింహాద్రి మాట్లాడుతూ టీడీపీ మైనారిటీ అధ్యక్షులు అహ్మద్ బాషా మరియు వారి కుటుంబ సభ్యులకు అల్లా దయ వల్ల వారి కుటుంబం అన్ని వేళలా మంచి జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యంగా మైరా తల్లిదండ్రులు ఫిరోజ్ షన్నుకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీధర్ రావు, అబ్దుల్ కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీకి చెందిన తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు అహ్మద్ బాషా మనవరాలు షేక్ మహిరా పుట్టినరోజు సందర్భంగా ముంగమూరు ఆదరణ కేంద్రంలో సభ్యులకి భోజనాలు మరియు పళ్ళు, స్వీట్లు, కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం మైనార్టీ సెల్ అధ్యక్షులు అహ్మద్ పాషా గారి కుటుంబానికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహిరా వాళ్ళ నాన్నగారైన ఫిరోజ్ గారికి, వారి తల్లి షన్ను గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహిరా జీవితంలో రాబోయే రోజుల్లో ఆ అల్లా దయ వల్ల మరింతగా ఎత్తుకెదిగి పై చదువులు చదువుకొని ఇక్కడికి వచ్చి ఇదే ఆధారం కేంద్రంలో మహిరా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మాకు ముఖ్య అతిథి పాల్గొన్న ఆదరణ డైరెక్టర్ సింహాద్రి గారికి మరియు ఫిరోజ్ గారికి, అబ్దుల్ గారికి, కలేబా గారికి, ఫిరోజ్ తమ్ముడు గారికి మరియు డబ్బేరు శ్రీధర్రావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి మహిళకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, బోగోలు మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు అహ్మద్ బాషా గారికి, వారి కుటుంబ సభ్యులకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.